కొట్టండి,
వెయ్యి నూట పదహారులు ఎవరైతే వస్తున్నారో ఈ స్కూల్ ఉన్నంత వరకు నేను ఇస్తూ ఉంటాను.
గట్టి కొట్టండి. స్కూల్ ఉన్నంత వరకు ఇస్తామంటున్నాడు సార్. Thank you sir.
నేను ఇక్కడ ప- నేను ఇక్కడ పనిచేసినా, ఎక్కడ పనిచేసినా, ఏ స్టేజ్లో ఉన్నా నేను ఈ స్కూల్కి వెయ్యి నూట పదహారులు ఇస్తూ ఉంటాను. అదో చిన్న జ్ఞాపికగా ఎవరైతే ఫస్ట్ వచ్చారో వాళ్ళకి ఇవ్వండి. కసి సినిమాలో హీరో ఏదన్నా విలన్ చెప్తే కసి కసిగా కొడతాడు కదా, కొడతాడా లేదా? మన గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిన వాళ్ళ కసి ఎంత ఉంటుందో తెలుసా? రెండే రెండు ఎగ్జాంపుల్ చెప్తాను, ఎవరో కాదు, మన జిల్లా కలెక్టరు, మన పక్క జిల్లా కలెక్టరు. మన జిల్లా కలెక్టర్ ఎవరండి? వాళ్ళ యొక్క తల్లిదండ్రులు మాకు లేదంటే మా ఆడపిల్లకు చదువు వద్దని చదువు చదివించింటే ఈరోజు కలెక్టర్ అయ్యేవారా? చదువు యొక్క విలువను గుర్తించి శ్రీకాకుళం అనే మారుమూల జిల్లాలో ఇప్పటికి కూడా వారి ఊర్లో ముప్పై తొమ్మిది ఇండ్లు మాత్రమే ఉన్నాయి. అంటే ఎంత చిన్న గ్రామము చూసుకోండి. అలాంటి గ్రామం నుంచి వచ్చి గ్రూప్ వన్ ఆఫీసర్గా ఎదిగి కన్ఫర్డ్ ఐఏఎస్ అయ్యి ఈరోజు మన జిల్లాకు కలెక్టర్గా ఉన్నారు. ఏమ్మా వాళ్ళు ఎక్కడ చదివింది? ఎక్కడ జిల్లాలో చదివిన వాళ్ళే వాళ్ళు. రంజిత్ బాషా, పి రంజిత్ బాషా, కర్నూలు జిల్లా కలెక్టర్. ఆయన కూడా primary school Nandikotkur M P P U P Subbaraopeta స్కూల్లో చదివి మన కాల్వ రెసిడెన్షియల్ స్కూల్లో హయ్యర్ ఎడ్యుకేషన్ హై స్కూల్ చదివి కలెక్టర్గా వచ్చారు. ఏమా వింటున్నారా? గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో చదివిన వ్యక్తే కసి ఉంటే గవర్నమెంట్ విద్యార్థులు ఎంత గొప్ప ఆఫీసర్ కింద తయారవ్వచ్చు అనేది వాళ్ళిద్దరు ఎగ్జాంపుల్. మంచిగా చదివి గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉన్న మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉండేది కేవలం గవర్నమెంట్ స్కూళ్ళలోనే, గుర్తుపెట్టుకోండి. తల్లిదండ్రులు మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఈరోజు చదువు చెప్పాలంటే సరేనమ్మా, డై డే స్కాలర్స్కి అయితే దాదాపు అరవై నుంచి డెబ్బై వేలు, రెసిడెన్షియల్ అయితే తక్కువలో తక్కువ అంటే లక్షన్నర, కర్నూలులో మంచి హై స్కూల్ మంచి స్కూల్ అంటే ప్రైవేట్ స్కూల్ అంటే మూడు లక్షలు, మూడు లక్షలు ఖర్చు అవుతుంది. అలాంటిది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వము సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కింద మీకు యూనిఫాములు, బెల్టు, షూ, ఒక పాకెట్ డిక్షనరీ ఇచ్చారా? అందరికి ఇచ్చారా? ఇట్నే ఉంటుంది కదా. అది కుట్టించుకోవాలంటే ఎన్ని వేలు అయితే ఖర్చు తెలుసా? కనీసం ఒక జత కుట్టించుకోవాలంటే వెయ్యి రూపాయలు అవుతుంది ఈ రోజుకు. అలాంటిది ఎంత చక్కగా మీ యొక్క కొలతలకు అనుగుణంగా చక్కగా మంచి యూనిఫామ్ ఇచ్చేసి, మీకు బెల్ట్ ఇచ్చేసి, షూ ఇచ్చేసి, పాకెట్ డిక్షనరీ ఇచ్చారు. ఇంగ్లీష్ అనేది మొదటి నుంచి నేర్చుకోండి. ఆ పాకెట్ డిక్షనరీ ఇవ్వడం యొక్క ముఖ్య ఉద్దేశము మీకు తెలుగులో ఏదైతే మీరు మాట్లాడతారో దాన్ని మనం ఇంగ్లీష్గా మాట్లాడితే ప్రపంచవ్యాప్తంగా మనకు IT సంబంధించిన ఉద్యోగాలు అయితేనేమి, ఆర్టిఫిషియల్ సంబ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన ఉద్యోగాలు అయితేనేమి వచ్చి గొప్ప ఆఫీసర్ కింద తయారవుతారు. మీ అందరు కావాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకి, ఎస్పెషల్లీ అబ్రహాం సార్ గారికి నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you very much sir. Sir వచ్చేందుకు పోయినసారి మనకు ఏమో.